మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. REPALLE నియోజకవర్గం నుండి REPALLE టౌన్లో మంత్రివర్యులు శాసనసభ సభ్యులు అనగాని సత్యప్రసాద్ గారి సారథ్యంలో నియోజకవర్గం అభివృద్ధి పదంలో ముందుకెళ్తుందని చాలా గర్వంగా చెప్తున్నాం. REPALLE నియోజకవర్గ దశ దిశ మార్చే నాయకులు శ్రీ అనగాని సత్యప్రసాద్ గారు. పలు అభివృద్ధి కార్యక్రమాలతో REPALLE నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి గొప్ప నాయకులు అనగాని సత్యప్రసాద్ గారు. ఈరోజు JanaSena Party ఆధ్వర్యంలో JanaSena Party ward అధ్యక్షుల సహకారంతో నిరుపేద మహిళకు నూతన వ్యాపారాన్ని సమకూర్చి ఆర్థికంగా కావచ్చు, ఒక మోరల్ సపోర్ట్తో సమాజంలో మహిళ తన కాళ్ల మీద తాను నిలబడి గర్వంగా ధైర్యంగా వ్యాపారం చేసుకుని ముందుకు వెళ్లాలనే మంచి సదుద్దేశంతో REPALLE town JanaSena Party ward అధ్యక్షుల సహకారంతో ఈరోజు ఈ చిన్నపాటి వ్యాపారాన్ని సమకూర్చడం జరిగింది. మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ గారి దృష్టి తీసుకెళ్ళినప్పుడు ఏ మహిళ కూడా బాధపడకూడదు, ఏ మహిళ కూడా ఉపాధి లేకుండా ఇబ్బంది పడకూడదు, సమాజంలో ఒంటరిగా ఏ మహిళ కూడా నేను ఒంటరినని ఫీల్ అవ్వకూడదని మంత్రి గారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా మంత్రి గారు ఏ మహిళ ఇబ్బంది పడుతున్నా కానీ ప్రభుత్వ పరంగా ఆదుకుంటాం, వ్యక్తిగతంగా కూడా ఆదుకుంటామనేటువంటి మాట ఇవ్వటం కూడా జరిగింది. ఈ యొక్క వ్యాపారానికి మంత్రి గారి సపోర్ట్ కూడా ఉంది. కొత్త బండిని కూడా ఏర్పాటు చేసి ఒక మహిళ తన కాళ్ళ మీద తను నిలబడటానికి మనం మద్దతు ఇవ్వాలని కూడా తెలియజేయటం జరిగింది. ప్రభుత్వ పరంగా చూస్తే గడిచిన సంవత్సరంన్నరలో మహిళల్ని ఆదుకునే ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో ముందుకెళ్తుంది. అలాగే మరి ముఖ్యంగా ప్రతి మహిళకి లబ్ధి చేకూరేలా ఈ కూటమి ప్రభుత్వం సూపర్ 6 ద్వారా మహిళల్ని కాపాడుకుంటూ మహిళల్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నట్టుగా మనం ఒకసారి గమనించాలి. దీపం పథకం ద్వారా ఉచిత గ్యాస్ సిలిండర్ల ద్వారా మహిళలకి చేయూతనివ్వటం కానీ, ఉచిత బస్సు ప్రయాణం ద్వారా మహిళల్ని ఆదుకోవటం కానీ, తల్లికి వందనం పేరుతో మహిళల పక్షాన నిలబడినటువంటి కూటమి ప్రభుత్వాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలని కూడా రేపల్లె నియోజకవర్గ ప్రజలకు, మీడియా మిత్రులను కోరటం జరుగుతుంది. సూపర్ 6లో మహిళలకి పెద్దపీట వేస్తూ ప్రభుత్వ పరంగా ప్రతి మహిళని ఆదుకుంటున్నటువంటి వాస్తవాన్ని మనం గమనించాలి. ప్రభుత్వ పరంగా మాత్రమే కాకుండా వ్యక్తిగతంగా కూడా మహిళలు తన కాళ్ల మీద నిలబడి కష్టపడి ముందుకు వెళ్తామంటే వ్యక్తిగతంగా కూడా ఆదుకుంటానికి సిద్ధమని మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ గారు చెప్పడం అనేది ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ పరంగా ఆదుకోవడంతో పాటు వ్యక్తిగతంగా కూడా ఆదుకునే నాయకులు అనగాని సత్యప్రసాద్ గారు కానీ ఘంటాపథంగా చెప్తున్నాం. ఇటువంటి గొప్ప నాయకులను కలిగి ఉండటం, అనగాని సత్యప్రసాద్ గారు లాంటి వారు ప్రతి మహిళకి చేయూతనిస్తూ ప్రతి మహిళని ఆదుకుంటూ అభివృద్ధి పదంలో రేపల్లె నియోజకవర్గాన్ని మహిళల పరంగా అగ్రస్థానంలో నిలబెట్టాలనేటువంటి కృషితో అనగాని సత్యప్రసాద్ గారు ఉండటం చాలా సంతోషించదగ్గ విషయం. జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ చిన్నపాటి సహకారాన్ని వార్డు అధ్యక్షుల సహకారంతో ముందుకు తీసుకువెళ్తూ అనగాని సత్యప్రసాద్ గారి అధ్యక్షతన ఆయన సహకారంతో రేపల్లె నియోజకవర్గంలో ప్రభుత్వ పరంగా మాత్రమే కాకుండా వ్యక్తిగతంగా ఎవరు ఇబ్బంది పడుతున్నా కానీ మా వంతు సహకారం మేము జనసేన పార్టీ తరఫున చేస్తామని తెలియజేసుకుంటూ అనగాని సత్యప్రసాద్ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన.